MLC పద్మశ్రీకి అవమానం. గురువారం కాకినాడ కుంభాభిషేకం బీచ్ వద్ద మత్స్యకారులకు ప్రభుత్వం ప్రకటించిన సహాయం అందజేసేందుకు ఎమ్మెల్యే కొండబాబు, అధికారులు, నాయకులు వెళ్లారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్సీ పద్మశ్రీని వేదికపైకి పిలవలేదు. దీంతో ఆమె ఆగ్రహం వ్యక్తం చేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ప్రోటోకాల్ పాటించలేనందుకు అధికారులపై ఆమె ఆగ్రహించారు.
ఏడు మగ లీడర్లు పిలిచేశారు. ఇక్కడ ఉన్న జనాలు అందరినీ పిలిచేశారు. లాస్ట్ లో పిలవడం అంటే దాని అర్థం ఏంటి? అంటే నేను వెళ్ళిపోతున్నాను, వినండి, నేను వెళ్ళిపోతున్నానని తెలుసుకొని మీరు పిలిచారు అంతే.
మరి ఏదైతే గత నాలుగు రోజుల పాటు మన రాష్ట్రంలో ఏర్పడినటువంటి మోందా తుఫాను కారణంగా మరి ఎక్కడికక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి కాకినాడ విషయానికి వస్తే మన మత్స్యకారుల ముద్దు బిడ్డ నిరంతరం కాకినాడ నగర ప్రజలే నిరంతర ప్రజల శ్రేయస్సే ఆయన ధ్యేయం.